హలో అన్న, పులివెందుల్లో ఏం జరుగుతోంది? మన పార్టీ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో గెలుస్తుందా? పులివెందుల ఓటర్ల నాడు అసలు ఎలా ఉంది? కూటమి పాలనపై ప్రజలు ఏమనుకుంటున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే జనం ఓటేస్తారా? ప్రభుత్వం వైపు ఓటర్లు మొగ్గు చూపుతున్నారా? అసలు తెలుగుదేశం నేతల ధీమా ఏమిటి? ఇప్పుడు వైసీపీలోని ఏ ఇద్దరు లీడర్లు కలిసినా ఇదే చర్చ, ఏ ఇద్దరు ఫోన్ చేసుకున్నా ఒక్కటే సంభాషణ. ఏపీ నేతల ఫోకస్ అంతా పులివెందులపైనే పడింది.
ఉమ్మడి కడప జిల్లాలో జెడ్పీటీసీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. ఆగస్టు 12వ తేదీన పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు బైపోల్ జరగనుంది. ఉప ఎన్నికల్లో గెలిచేందుకు అధికార టీడీపీ కూటమి, ప్రతిపక్ష వైఎస్ఆర్ పార్టీలు సర్వశక్తులు ఒడ్డి ఎలక్షన్ క్యాంపెయిన్ నిర్వహించారు. అయితే ఆ ఎన్నికల వేడి రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో జరుగుతున్న ఉప ఎన్నిక ఉత్కంఠ రేపుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారింది. ఎన్నికల్లో గెలుపోటములు ఆ పార్టీపై కొంత ప్రభావం చూపించే అవకాశం ఉంది. దీంతో సిట్టింగ్ సీటును కైవసం చేసుకునేందుకు శతవిధాలుగా ప్రయత్నించింది జగన్ టీం. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా వైసీపీ కార్యకర్తల్లో ఒక్కటే చర్చ. పులివెందులలో గెలుస్తామా లేదా అంటూ జోరుగా మాట్లాడుకుంటున్నారు. బైపోల్ టాక్ ఏపీకే పరిమితం కాలేదు. తెలంగాణతో పాటు విదేశాల్లోనూ హాట్ టాపిక్గా మారింది. టాక్ ఆఫ్ ది టౌన్ గా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక నిలుస్తోంది. ఫ్యాన్ పార్టీలోని ఏ ఇద్దరు నేతలు కలిసినా ఎన్నికపైనే చర్చించుకుంటున్నారు. అన్నా, పులివెందులలో ఏం జరుగుతోంది, మన పార్టీ గెలుస్తుంది కదా అంటూ ఎంక్వైరీ చేస్తున్నారు. మనకున్న ప్రధాన బలమేంటి, గత ఎన్నికల్లో వచ్చిన మెజారిటీ ఎంత అంటూ చర్చించుకుంటున్నారు. పులివెందులలో టీడీపీ బలంగా ఉందా, బీటెక్ రవికి పట్టుందా అనే ప్రశ్నలు వేస్తున్నారు వైసీపీ లీడర్లు. కొందరు నేతలైతే తెగ టెన్షన్ పడిపోతున్నారు. పులివెందులలో టీడీపీ గెలిస్తే తమకు కష్టాలు తప్పవంటున్నారట. మా ఊర్లో, మా నియోజకవర్గంలో కూటమి నేతల్ని తట్టుకోవడం కష్టమంటున్నారట. ఇక ఇదే సమయంలో బెట్టింగ్ మాఫియా జోరుగా నడుస్తోంది. కోట్లకు పైగా బెట్టింగ్ నడుస్తున్నట్లు తెలుస్తోంది. అధికారులు, పోలీసులు టీడీపీకే సపోర్ట్ చేస్తున్నారనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు మనకేం కాదు, జగన్ అంటే పులివెందుల ప్రజలకు ఎనలేని ప్రేమ ఉంది, పెద్దాయన దగ్గర నుంచి ఆ కుటుంబానికి ప్రజలు అండగా ఉన్నారని గుర్తు చేస్తున్నారు వైసీపీ నేతలు. chandrababu ఇప్పటికే చెప్పిన హామీలు అమలు చేయలేదు, ఆయన్ను జనం నమ్మే పరిస్థితి లేదంటున్నారు. మరి ఉత్కంఠ పోరులో గెలుపెవరిదో తెలియాలంటే ఆగస్టు 14 వరకు వేచి చూడాల్సిందే.